ఆత్మకూరు గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశానికి నన్ను పిలవడం చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమానికి చేసిన కొత్తగా ఎన్నుకోబడ్డ సర్పంచ్ నిఖిత నిందుచారికి, అలాగే సిడిసి చైర్మన్ రామరెడ్డి గారికి, హౌసింగ్ డిఈ మాధవరెడ్డి గారికి, అలాగే ఏఈ మేడం గారికి, అలాగే విలేజ్ సెక్రటరీకి, ఉప సర్పంచ్కు, వార్డ్ మెంబర్లకి, ఎక్స్ సర్పంచ్కి, మరి ఇక్కడ విచ్చేసిన పుర ప్రముఖులందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, గృహప్రవేశము అంటే చుట్టాలే ఉంటారు, అవునా? మరి ఈరోజు శైలజ కుటుంబ సభ్యులు ఎవరిని పిలిచిండ్రు? ఈరోజు అధికారులను పిలిచిండ్రు, గ్రామ ప్రజలందరినీ కూడా పిలిచిండ్రు. అంటే దీన్ని ప్రోత్సహించిన వాళ్ళు ఎవరు అనేది మనందరికి అర్థమైపోయింది. ఈరోజు వాళ్ళు కట్టుకోలేని పరిస్థితిలో స్థలం ఉన్నా ఇల్లు కట్టుకునే స్థాయిలో లేకపోవడం, మరి ఇలాంటివన్నీ కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆలోచన చేసి మరి నిర్ణయం తీసుకున్నది. కాబట్టి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం రాగానే ఏం చెప్పింది? ఇది ప్రజాపాలన. ప్రభుత్వం అంటే ప్రజలకు దోచుకునేది కాదు, ప్రజలకు చేసే భాగ్యము కల్పించిన వాళ్ళు. ఓటు అనేది మనల్ని నమ్మ నమ్మి మనకు ఓటేస్తే వాళ్ళకు నమ్మకంగా పనులు చేయాలని ఎలక్షన్లు ఏదైతే మాట ఇచ్చిండ్రో అదే మాట ప్రకారంగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. మరి ఆత్మకూరులో వంద ఇండ్లు వంద ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఇంకా కూడా మరి డి గారు చెప్పినట్టు ఎవరైనా అయితే కావు, ఎందుకంటే పదేళ్ళు మనం అలవాటు అలవాటు పడ్డాము. ఏది చేసినా ఇక ఏమొస్తుంది, ఏమి దున్నపోతు మీద నీళ్ళు పోసినట్టే కదా. జిరాక్స్లు ఫోటోలు పెట్టడమే తప్ప, ఆ మీ సేవ చుట్టూ తిరగడమే తప్ప రాత్రి పగలు కూడా తిరిగిన రోజులు ఉన్నాయి. కాబట్టి అలాగే ఇంకా కూడా మన మనసులో పాతుకుపోయింది, ఇవి కావేమో రావేమో, మనం అనవసరంగా ఎందుకు పెడతామనే ఆలోచన ఎవరికన్నా ఉన్నా అది పక్కన పెట్టేయండి. మళ్ళీ మీకు అవకాశం కూడా డిఈ గారు ఇస్తా, ఇంకా అప్లికేషన్ పెట్టని వాళ్ళు ఉంటే పెట్టుకోండి అని నేను కూడా చెప్పడం జరుగుతుంది. గత ప్రభుత్వం ఏం చేసింది? మండలి ఎక్కడిచ్చింది సార్ డబుల్ బెడ్రూమ్?
సిద్ధాపూర్ విలేజ్ లోనే ఇచ్చిండ్రు. మరి సిద్ధాపూర్ విలేజ్ పోవడానికి మీ ఊరిలో ఎవరికైనా ఇష్టం ఉందా? లేదు. అదే ఆలోచన చేయాలి. ఏదో మాట ఇచ్చినాం కదా, వాళ్ళు పశువులు, వాళ్ళకు లెక్క లేదు, వాళ్ళకి తెలివి లేదు, ఇంకా సోయి లేదు అనే మాట్లాడిండు. అవునా? అట్లని ఎక్కడంటే అక్కడ పోయి ఉండగలుగుతామా? సిద్ధ సిద్ధాపూర్ కాలనీలో అడక తినిపోయినట్టుంటది, అంతేనా? పోవాలా, రాత్రి పండుకోవాలా, మళ్ళీ తెల్లారంగా మన ఊరికి రావాలి. రోజు రానిక పోనీకి ఏమవుతుంది? ఖర్చే కదా. డీజిల్ పోసుకున్నా, పెట్రోల్ పోసుకున్నా, ఆటోకు పోయినా, బస్సుకు పోయినా పైసలు పెట్టాల్సిందే. మరి టైం వేస్ట్, పైసలు వేస్ట్, ఆడ సుఖపడ్డం లేదు, ఆడ ఉండి తృప్తి పడ్డం లేదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి. ఊర్లోనే స్థలం ఉంటే వాళ్ళకి ఆడగట్టియడమే నిజమైన ప్రభుత్వం. ప్రజలకు అది కావాలి కానీ ఏదో లొటంగా పెదవికి ఆశపడ్డట్టు అది ఎప్పుడు ఊడిపడుతుందో ఎప్పుడు తిందామన్నట్టుగా చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాదు. కాంగ్రెస్ అంటేనే కన్న తల్లి లాంటిది. ఇప్పుడు కాదు, స్వతంత్రం రాకముందు కూడా సేవలు చేస్తూనే వస్తుంది. దేశం కోసం, రాష్ట్రం కోసం ప్రతి ఊరు గల్లి గల్లి కూడా సేవలు అందిస్తుందంటే కాంగ్రెస్ పార్టీ. ఏది చేసినా పదేళ్ల ముందే కానీ ఇక్కడ రోడ్లు కానీ మరి బోర్లు కానీ వేసింది ఎవరే అంటే మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే. మరి ఇప్పుడు కూడా మీకోసం రాత్రి పగళ్ళు కూడా సీఎం కానీ మంత్రులు కానీ నిజంగా మాకు ఈ చిన్న పదవికే మేము కింద మీద అయిపోతున్నాము. కానీ వాళ్ళు పద్దెనిమిది గంటలు కూడా పనిచేస్తున్నారు. వాళ్ళ సొంతానికి రెండు గంటలు, పండుకోవడానికి ఒక నాలుగు గంటలే ఉపయోగిస్తున్నారు. ఎందుకోసము? ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని వాళ్ళు మరి వాళ్ళు గత ప్రభుత్వం చేసిన అప్పులను తీసుకు తీర్చుకుంటూ మరి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి మరి వాళ్ళు కష్టపడుతూ ఉన్నారు. దానికి తోడు మరి మొన్న సర్పంచ్ ఎలక్షన్లో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి మరి మీ విలేజ్లో కానీ మండల్లో కానీ కాన్స్టిట్యున్సీలో కానీ ఈసారి మరి ఏది ఏమున్నా కాంగ్రెస్ పార్టీకి చేస్తేనే వ్యక్తి. ఇప్పుడు ఈడ వేరే పార్టీ ఉంటే నేను వస్తుంటున్నా, వేరే సర్పంచ్ వేరే పార్టీ సర్పంచ్ ఉంటే నాకు స్థానం ఉంటుండేనా? ఉండకుంటే మరి ఇలాంటి పనులు చేసి కూడా మేము మీ మధ్యలోకి రాలేకపోతున్నాం. కాబట్టి ఆత్మకూరు ప్రజలందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక ముందు వచ్చేది కూడా ఇలాగే కట్టుబడి ఉండి మరి ప్రజలకు మీకు అవసరం లేకపోవచ్చు, ఇల్లు మీకు అవసరం లేకపోయినా ఇల్లు లేని వాళ్ళకు మీ ఓటు అవసరం పడుతుంది. మీరు ఓటేస్తే మరి మన కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిస్తే లేని వాళ్లకు పైసలు అవసరం లేదు. మీరు ఓటు వేస్తే చాలు వాళ్ళకి సన్న బియ్యం వస్తాయి, రేషన్ కార్డు వస్తుంది, మరి రెండు రెండు వందల యూనిట్ల కరెంట్ వస్తుంది, మరి ఇట్లాంటి గృహప్రవేశాలు వస్తున్నాయి, ఉద్యోగాలు వస్తున్నాయి. మరి ఇప్పుడే రామరెడ్డి బైపాస్ రోడ్డు వేస్తే గ్రామం చాలా పెద్ద గ్రామం, మండలంలో పెద్ద గ్రామం ఆత్మకూరు. మరి ఇలాంటి గ్రామానికి మరి బైపాస్ రోడ్ వచ్చిందనుకో డెవలప్మెంట్ చాలా ఫాస్ట్గా అవుతుంది. రోడ్డే కదా, రోడ్డు ఉంటే ఎక్కడైనా పోవచ్చు, రోడ్డు ఉంటేనే మరి ఇల్లు కట్టుకోవచ్చు, కంపెనీలు వేసుకోవచ్చు, బిజినెస్ చేసుకోవచ్చు, అన్నిటికీ సదుపాయం రోడ్డే. కాబట్టి మీకు అవకాశం ఉంది కాబట్టి ఆ రోడ్డు మరి మీరందరూ కూడా కూర్చొని తీర్మానం చేసి గ్రామ పంచాయతీలో త్వరగా ఇస్తే మరి రోడ్డు మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. నా అక్క చెల్లెళ్ళకి నలభై ఎనిమిది గంటలే బస్సు ఫ్రీ వచ్చింది. వచ్చిందా లేదా? ఎక్కున్నామా బస్సులో? మరి అలాంటి మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం. ఆ డబుల్ బెడ్రూమ్లో నేను ఎలక్షన్ల ముందు పోయినా, ఏమన్నా తెలుసా, ఈ డబుల్ బెడ్రూమ్ ఎందుకు ఇచ్చిండో కానీ వీళ్ళ నీళ్లు సరిగ్గా లేవు, డ్రైనేజ్ సరిగ్గా లేదు, ఏది కూడా లేదు. మమ్మల్ని ఏదో కుక్కలను తీసుకుపోయి అక్కడ ఊరెనకాల వేస్తాం చూడండి, ఏమంటారు దాన్ని, బంజర్ తోటి. మమ్మల్ని అందరు బంజర్ తోటి ఇలా కట్టి పెట్టిండ్రు, మాకేమి వసతి లేదు. ఈ రోజు చూస్తే మరి ఎంత సంతోషంగా ఉంది. ఆ ఇంట్లోకి వెళ్తూనే మరి ఆనందం అనిపించింది. మరి దాంట్లో పూజ గది పెట్టుకున్నారు, వంటగది పెట్టుకున్నారు, బెడ్రూమ్ ఉంది, బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్, బయట మెట్ల కింద కూడా బాత్రూమ్ పెట్టుకున్నారు. ఎంత చక్కగా మరి ఈ రోజు ఏర్పాటు చేసి మరి ఎక్కడ కూడా బిల్లు ఆపలేదు. ఎక్కడ కాన్స్టిట్యున్సీ కాదు, రాష్ట్రంలో కూడా ఎక్కడా బిల్లు ఆపట్లేదు. దయచేసి మీరంతా గమనించండి, ఏది ఏ విధంగా కట్టడం జరుగుతుందో దానికి మన దేశంలోనే ఐదు లక్షల ఇంటికి కట్టుకోవడానికి ఇస్తుందంటే ఎక్కడా లేదు. మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఇస్తుందని తెలియజేస్తున్నా. కాబట్టి మనం అందరం కూడా ఇంకా కూడా చాలా కార్యక్రమాలు చేసుకోవాల్సి ఉంది. మరి మీ అందరూ కూడా కలిసికట్టుగా ఉండి మీ అందరి సంతోషమే మా సంతోషం.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.